వాళ్ళకు కూడా అవగాహన ఉండి ఉంటుంది. కోదండరాం లాంటి వ్యక్తులు కూడా ఈరోజు వాళ్ళని కలవకుండా, అంటే వాళ్ళని కలిసే ప్రయత్నం చేసిర్రా, లేకుండా డైరెక్ట్ వచ్చి ఇక్కడికి రావడం జరిగింది.
వాళ్ళంతా ఏం చేసారంటే సార్, మేము ఇది చిక్కడపల్లి లైబ్రరీలో కూర్చున్నప్పుడు అప్పుడు అదే మల్లు రవి సార్ కానీ, వెంకట్ సార్ కానీ, రియా సార్ కానీ వీళ్ళంతా వచ్చి అప్పుడు వాళ్ళ పోస్టులు ఖాళీగా ఉన్నాయి కదా, వాళ్ళ నోటిఫికేషన్ భర్తీ చేసుకోవడం కోసం మమ్మల్ని ఉపయోగించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు ఫిల్అప్ అయిపోయింది. వాళ్ళు ఫిల్అప్ అయితే వాళ్ళు ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటారు? అదే ఇప్పుడు మాకు నోటిఫికేషన్ వస్తే మేము రోడ్ల మీద వచ్చి కూర్చుంటామా? వాళ్ళది అయిపోయింది, ఇక మాతో సంబంధం లేదు. ఈ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ పార్టీలు చేసే పనులు ఏంటంటే ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ సీట్లు భర్తీ చేయడం కోసం ఎంత మోసం చేయడానికైనా సిద్ధంగా అవుతున్నారు వాళ్ళు. అట్లా వాళ్ళ సీట్లు భర్తీ అయిపోయినాయి, ఇప్పుడు ఇక అవసరం లేదు వాళ్ళకు.
అంటే విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది.
మాతోటి
ముఖ్యమంత్రి ఎప్పుడైనా నేను కలుస్తా, ప్రజాభవన్లో నేను ఎప్పుడైనా అందుబాటులో ఉంటారు మా మంత్రులు కానీ అంటారు.
మంత్రులే ఎమ్మెల్యేలే కలవట్లేరు ఇక్కడ. సీఎం.